ఆదివారం యాలల మండల కేంద్రంలోని కాగ్నాజల రైతు ఉత్పత్తిదారుల సంస్థ మూడవ మహాసభ సమావేశానికి ముఖ్య అతిథిగా యాలల మాజీ ఎంపీ బాలేశ్వర్ గుప్తా హాజరయ్యాడు. ఈ సందర్భంగా సంస్థలోని ప్రతి సభ్యుడు ఈ సంస్థ అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. రైతులతో సలహాలు, సూచనలు స్వీకరించారు. తర్వాత ఆయిల్ ఫార్మా గురించి రైతులకు వివరించారు. ఈ సమావేశంలో ఏకలవ్య ఫౌండేషన్ కార్యదర్శి బాలకృష్ణారెడ్డి, యాలల సంస్థ చైర్మన్ శివయ్య, డైరెక్టర్లు రవీందర్, బసవరాజు, లక్ష్మప్ప, హనుమంత్, శంకరమ్మ, లాలప్ప, మల్లికార్జున్ రెడ్డి, గ్రామాల రైతులు నరసింహులు, పాపయ్య, శ్రీనివాస్, అంజనయ్య, బసంత్, యాలల ఏఈఓ గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక సంఘంలోనే ఉన్నదని ఇప్పుడు చెప్పారు. మరి మా యాలలో ఎందుకు పెట్టాలో పెద్ద మనుషులకి తెలియాలి. అది గిట్ట మా యాలలో ఏర్పాటు చేస్తే మా యాలలో ఉన్న పిల్లలు కూడా ఆంగ్లంలో, గణితంలో అన్నీ కొంత డెవలప్ కానికి ఉపయోగపడుతుందని కోరుకుంటూ.
అంతేకాకుండా మన డిఏపి కానీ, యూరియా కానీ, కాంప్లెక్స్ కానీ, పొటాష్ కానీ అన్ని విధాల రైతు కావాల్సిన మౌలిక సదుపాయాలు మేము కల్పిస్తున్నాము. కానీ దీనిలో ఇప్పటికి కూడా ఒక 50% మట్టుకే మన సభ్యులు సద్వినియోగం చేసుకుంటున్నారు. అతి తక్కువ ధరలో మంచి క్వాలిటీ మంచి మేము మీకు అందిస్తున్నాము. అయినా కూడా మీరు మీకు కోఆపరేషన్ మాకు కావాలి. 50 అంటే 50% మట్టుకే మా దగ్గర తీసుకుపోతున్నాం. దానివల్ల మన యొక్క లాభం కూడా తగ్గుతుంది. వేరే దగ్గర వేరే షాపులు మీకు తీసుకుంటే మీకు సరైన నాణ్యమైన విత్తనాలు మీకు అందిస్తున్నాం, నాణ్యమైన ఎరువులు అందిస్తున్నాం, నాణ్యమైన పురుగు మందులు అందిస్తున్నాం మీకు. మీరు కూడా సద్వినియోగం చేసుకోండి. మన సంస్థకు అభివృద్ధిలో మీరు మీ భాగస్వాములు కాండి. దానివల్ల మీరు ఎప్పుడైతే మన దగ్గర మన కంపెనీలో కొనుగోలు చేస్తారో అట్టి లాభము మన కంపెనీకి ఉంటుంది. మన కంపెనీకి అభివృద్ధిలో మనకు దానికి తోడ్పడుతుంది. మీరు దయచేసి అందరూ కూడా ఏ వస్తువు కావాలన్నా మన దగ్గర తీసుకోండి. దానికి వచ్చే లాభము మన అందరికీ కూడా ఉపయోగపడుతుందని తెలియజేస్తూ.
సమావేశం కాదు. ఈ సర్వసభ సమావేశం అంటే స్టేజ్ మీద కింద ఉన్న వాళ్ళు ప్రశ్నలు అడిగితే స్టేజ్ పైన చెప్పేదే సర్వసభ సమావేశం. మనం స్పీచ్లు మేము ఇంత డెవలప్మెంట్ అయింది ఇది అనేది ఇవన్నీ ప్రతి సంవత్సరం మామూలుగా వస్తున్నటువంటి నివేదికలు. దీంట్లో ఇంకా మీరు ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇంకా కొన్ని లోపాలు ఉంటే సరిపెట్టుకోవాలి అనేసి రైతుల నుండి వచ్చినటువంటి అమూల్యమైన సూచనలు మేమంతా కూడా తీసుకొని దాన్ని అమల్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీ నుండి కూడా కొన్ని ప్రశ్నలు అనేది రావాల్సిన అవసరం ఉంది.
తొందరలోనే ఇక్కడున్న సభ్యులందరూ కూడా, బోర్డు సభ్యులందరూ కూడా మీకు పక్కనున్న ఎవరైతే మన దగ్గర సభ్యత్వం తీసుకోలేరో, ఇంతకుముందు మొదటలో 5 గ్రామాల నుండే సభ్యత్వం ఉండేది, దాన్ని మళ్ళీ ఇంకా 2 గ్రామాలు కూడా పెంచుకోవడం కూడా జరిగింది. కాబట్టి ఆ గ్రామాలలో విశ్వనాథ్పూర్, గోరేపల్లిని కూడా మనం చేర్చుకోవడం కూడా జరిగింది.
మనం 7 గ్రామాల నుండి సభ్యత్వం తీసుకొని గ్రామానికి 100 చొప్పున తీసుకున్న మనకు 700 దాటుతాయి. కాబట్టి ఖచ్చితంగా సభ్యులు ప్రయత్నం చేయండి, ఆ యొక్క టార్గెట్ని రీచ్ చేయండి. కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏవైనా మనకు సమకూరుతాయని చెప్తే పెద్దలు మనకు పార్లమెంట్ సభ్యులు విశ్వేశ్వరరెడ్డి గారు కూడా ఉన్నారు కాబట్టి వారి ద్వారా మనము ప్రయత్నాలు కూడా చేసేయడానికి వీలుంది కాబట్టి అలాగా కూడా తీసుకుందాం. మరియు ఇప్పటికే మన సంస్థ ద్వారా చేస్తున్న వ్యాపారం ద్వారా ఎంతో అంతో లాభాల బాటలోనే మన సంస్థ ముందుకు నడుస్తుంది. ఏది ఏమైనా మన వడ్ల సంఘాల ద్వారా వచ్చిన లాభం ఇంకా కమిషన్ రూపాన మన సంస్థకు చేకూరలేదు కాబట్టి అది చేకూరినట్లయితే ఇంకా బిజినెస్ కొద్దిగా గొప్పను ముందుకెళ్తుంది. దాని ద్వారా మన వ్యాపారాన్ని పెద్ద ఎత్తున చేసుకోవడానికి కూడా వీలు కల్పించిన వాళ్ళు అవుతాం.
చురుకైనటువంటి డైరెక్టర్స్ ఉన్నారు, నిరంతరం పనిచేసినటువంటి అధ్యక్షులు ఉన్నారు. వీటన్నిటితో మనం చూసుకున్నట్లయితే మనం ఇంతవరకు చూసాం 43 లక్షల వ్యాపారం చేయడం అనేది జరిగింది. ఈ వ్యాపారం అనేది లాభాపేక్షతో కాదు, కేవలం సేవ ద్వారానే. అయినప్పటికీ 1,65,000 లాభం అనేది మనకు రావడం అనేది జరిగింది. కానీ ఒక విషయంలో నేను చాలా బాధపడుతున్నది ఏంటంటే, ఒక చిన్న పిల్లవానికి కూడా ఓ 2 రూపాయల నోటు, ఒక 5 రూపాయల నోటు, ఒక 10 రూపాయల నోటు చూపించేస్తే ఏది తీసుకుంటాడు? 10 రూపాయలు తీసుకుంటాడా, 5 రూపాయలు తీసుకుంటాడా, 2 రూపాయలు తీసుకుంటాడు? నా మనమడు కూడా దాదాపు 3 సంవత్సరాలు ఉంటాడు. 10 రూపాయలదే ముడతాడు, కానీ 2 రూపాయలది, 3 రూపాయలది, రూపాయలు అంటే అసలే ముట్టాడు. కానీ ఎందుకో నా రైతు సోదరులు 15 లక్షలు కేంద్ర ప్రభుత్వం ఇస్తామంటే యాలాల వాళ్ళు ఏమంటున్నారంటే, సార్ సార్ మాకు 4 లక్షలు అయితేనే కడుపు నిండిపోతుంది, 15 లక్షలు అవసరం లేదు అని అంటున్నారు. సార్ ఒకసారి ఆలోచించండి, ఇక్కడ దాదాపు 2500 నుంచి 3000 రైతు కుటుంబాలు ఉన్నాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.